విష్ణువు యొక్క దశావతారాల్లో కృష్ణావతారం కూడా ఒకటి. అంటే భగవంతుడు అనేవాడు దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, అంటే దుష్టులను శిక్షించి శిష్టకులను రక్షించేందుకు ఈ భూమి మీద అవతరిస్తాడు. అలాంటి అవతారం కృష్ణావతారం. అయితే మనం అనుకుంటాం కృష్ణునికి ఎలాంటి కష్టాలు లేవు, ఎలాంటి బాధలు లేవు, ఎప్పుడు పిల్లనగ్రోవి ఊదుకుంటూ ఎంతో ఆనందంగా జీవిస్తాడు, కృష్ణుడు చాలా అదృష్టవంతుడు, ఎలాంటి ఇబ్బందులు లేని అవతారం అని మన యొక్క ఊహల్లో అనుకుంటాం. కానీ కృష్ణుని యొక్క జీవిత చరిత్ర మనం చదివితే కృష్ణుడికి ఉండేటటువంటి కష్టాలు మరి ఒక్కరికి కూడా ఉండవు, ఏ ఒక్కరికి ఉండవు. అంటే కృష్ణుడు అతని యొక్క జననమే కష్టాల జననం. అయితే అదేవిధంగా అతడు జన్మించడమే ఒక చెరసాలలో పుట్టాడు. చెరసాలలో పుట్టి ఎన్నో ఇబ్బందులకు గురైనటువంటి వాడు శ్రీకృష్ణుడు. మరియు వసుదేవుడు కృష్ణుణ్ణి తీసుకొని వెళ్ళి వేరే దగ్గర పెట్టి వేరే తల్లి దగ్గర పెరగడం జరుగుతుంది. కృష్ణుని తల్లిదండ్రులు దేవకీ నందనులు. మరి యశోద దగ్గర కృష్ణుడు పెరగడం జరుగుతుంది రేపల్లెలో. మరి ఇది కృష్ణుని యొక్క కష్టమే కదా. కంసుడు వాళ్ళ యొక్క మేనమామ. అయితే ఆకాశవాణి చెబుతుంది, అంటే దేవకి వసుదేవులకు పెళ్ళి అయినప్పుడు ఆకాశవాణి ఏమి ఏమని చెబుతుందంటే, కంస మహారాజా, నీ యొక్క చెల్లెల్ని మంచిగా పెళ్లి చేసి అత్తవారింటికి పంపుతున్నావు, కానీ నీ చెల్లెలి కడుపులో పుట్టే అష్టమ గర్భంలో అతన్ని నేను చంపుతాడని చెప్పడం జరుగుతుంది. అప్పటి నుంచి కంసునికి ఒక భయం వేసి నేను చనిపోతామా అని అనేటటువంటి భయంతో పుట్టిన ఆరుగురిని చంపడం జరుగుతుంది. ఏడవ అతను బలరాముడు.
అతను వేరే వాళ్ళను అతన్ని తప్పిస్తారు. కానీ కృష్ణుడు పుట్టేదాడు వసుదేవుడే తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు కృష్ణా నది కూడా కృష్ణుడిని కాపాడుతుంది. అదేవిధంగా కృష్ణుడు అనేక రకాలైనటువంటి బాధలు పడడం, ఇబ్బందులు పడడం జరిగింది. కృష్ణుడికి మనం అనుకున్న అంత మంచి జీవితం కాదని చెప్పుకోవచ్చు. అందరి నుంచి ఇబ్బందులే పడ్డాడు. మరియు పాండవుల పక్షం వహించి, అంటే పాండవుల పక్షాన ధర్మం ఉంది కాబట్టి అక్కడ నిలబడి అక్కడ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. యుద్ధం జరగరాదని కౌరవ పాండవుల మధ్యలో ఎంతో ప్రయత్నం చేశాడు. కానీ ఆ ప్రయత్నం కూడా ఫలించలేదు. ఎందుకోసమంటే మళ్ళీ ధర్మం వైపు కృష్ణుడు ఉన్నాడు కాబట్టి యుద్ధం తప్పక జరగాలి. కానీ కృష్ణుడు అనుకోలేదు అట్లా. అందరినీ మంచిగా ఉంచాలనే ఉద్దేశమే అతని లోపల ఉండేది. యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో కౌరవులు చనిపోయారు. అప్పుడు గాంధారి శాపం పెడుతుంది. అంటే నా కొడుకులు వాళ్ళు ఎలా చనిపోయారు, నీ వంశం కూడా ఆ విధంగా నాశనం కావాలని శాపం పెట్టడం జరుగుతుంది. మరి కృష్ణుడు యుద్ధం చేయమన్నాడా? లేదు. మరి పాండవులు కౌరవులు వాళ్ళే యుద్ధం చేశారు. కానీ యుద్ధం చేయించింది కృష్ణుడు అనే పేరు అక్కడ వచ్చింది. అక్కడ కూడా చాలా ఇబ్బందులు పడ్డాడు కృష్ణుడు. లాస్ట్కు తన వంశం కూడా నాశనం అయిపోవడం జరిగింది. మళ్ళీ ఇన్ని ఇబ్బందులు పడ్డ కృష్ణుడుకు మళ్ళీ అతని యొక్క జీవితంలో సుఖాలు ఎక్కడ ఉన్నాయి? ఎక్కడ చూసినా కష్టాలు, ఇబ్బందులే ఉన్నాయి. కృష్ణుడు చాలా గొప్ప గుణవంతుడు, ధర్మానికి ప్రతిరూపం శ్రీకృష్ణుడు. తనను నమ్మి వచ్చినటువంటి వాళ్ళను ఎప్పుడు కూడా చులకనగా చూసేటటువంటి వాడు కాడు. అంత గొప్పవాడు చిన్ని కృష్ణుడు. అయితే మనం అనుకున్నంత సంతోషం కానీ ఆనందం కానీ కృష్ణుని లోపల, కృష్ణుని యొక్క జీవితంలో లేవు. కానీ మనం కనిపించేటందుకు మాత్రం ఆయన చాలా సంతోషంగా ఉంటాడు.
అంటే మానవ యొక్క జీవితంలో ఎన్ని కష్టాలు ఇబ్బందులకు గురైనా కూడా మనిషి అనేవాడు చాలా సంతోషంగా ఉండాలి అని నిరూపించినటువంటి భగవంతుడు శ్రీకృష్ణుడు. అందుకోసం శ్రీకృష్ణుని యొక్క జన్మదినం కృష్ణాష్టమి జన్మదినం అని జరుపుకుంటాం. చిన్నప్పటి నుంచి ఎన్నో లీలలు చూపించాడు శ్రీకృష్ణుడు. ఆయన భగవంతుడు, ఆయనకు అన్నీ తెలుసు. ఆయన ఏం తెలుసుకుంటే అది చేయగలడు. కానీ మానవ యొక్క జీవితంలో మానవుడు అనేటటువంటి వాడు ఏ విధంగా నడుచుకోవాలి అంటే ఎన్ని ఇబ్బందులకు గురైనా కూడా, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా మనం కృషితో దాన్ని సాధించాలి, కష్టపడి సాధించాలి. దేన్నైనా కూడా మనం దేంట్లోనైనా కూడా విజయాలను సాధించాలి అనేటటువంటిది శ్రీకృష్ణుని ద్వారా మనం నేర్చుకోవాలి. అంతే తప్ప కొన్ని ఇబ్బందులు వచ్చినాయని భయపడి ఆత్మహత్యలు చేసుకుంటుంటారు ఈ రోజుల్లో. కానీ అలాంటివి ఉండొద్దని భగవంతుడు తన ఈ భూమి మీద అవతరించి మనకు చూపించాడు. అంటే దుష్టులను మొత్తాన్ని కూడా శిక్షించడం అంటే సన్మార్గులను ఎవరైతే బాధలు పెడతారో, కష్టపెడతారో వాళ్ళను శిక్షించేటందుకే ఈ యొక్క భగవంతుడు జన్మిస్తానని భగవద్గీతలో చెప్పాడు ఆ మహానుభావుడు శ్రీకృష్ణుడు. నిత్యం నన్ను ఎవరైతే తలుస్తారో, భగవంతుని ఆరాధిస్తారో, భగవంతుని ఎల్లవేళలా సదా ప్రార్థిస్తుంటారో వాళ్ళను తప్పక కాపాడుతానని చెప్పాడు. అంటే వేరే వాళ్ళను ఇబ్బంది పెట్టేటటువంటి పనులు జీవితంలో ఎవరు కూడా చేయొద్దు. ఆ చేస్తే కర్మ ఫలితం అనేటటువంటిది తప్పక వారికి తగులుతుంది, తప్పక వాళ్ళు శిక్షించబడతారు. అదే శ్రీకృష్ణుని యొక్క సూత్రం. మనమైనా కూడా ఎవరిని బాధ పెట్టేటటువంటి పనులు చేయొద్దు. మనం ఈనాడు సుఖంగా ఉన్నాం, సంతోషంగా ఉన్నాం అని వేరే వాళ్ళని బాధ పెడితే ఆ బాధ అనేటటువంటిది ఎప్పటికైనా మనకు తగిలే అవకాశాలు ఉంటాయి. అందుకోసం ఆయన అన్ని అవతారాల్లో ప్రతిదీ మనకు చూపిస్తూ వచ్చాడు. అంటే రామావతారంలో ఒకలాగా, కృష్ణావతారంలో ఒకలాగా అన్నింటిని మనకు ఒక నిదర్శనంగా చూపించాడు.
అటువంటి గొప్ప మహానుభావుడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుని గురించి ఎంత చెప్పుకున్నా కూడా మనం తక్కువే. ఈ లోకానికి భగవద్గీతను చెప్పినటువంటి గొప్ప ఒక విద్యావేత్తగా మనం గ్రహించాలి. ఒక గొప్ప గురువు శ్రీకృష్ణుడు. భగవద్గీత అనేటటువంటిది ఒక మనిషి యొక్క జననం గురించి, ఆ తర్వాత మనిషి మొత్తం చనిపోయే వరకు కూడా ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ఉండాలి, ఇతరుల పట్ల మనం ఏ విధంగా నడుచుకోవాలి, పెద్దలను ఏ విధంగా గౌరవించాలి, మన జీవితం అంటే ఏంటిది, మన జీవితంలో చనిపోయాక మనం ఏమవుతాం, ఎట్లా, అసలు మన శరీరం ఏంది, మన ఆత్మ ఏంది అనేటటువంటిది భగవద్గీతలో మనకు చక్కగా వివరించాడు శ్రీకృష్ణుడు. అందుకే శ్రీకృష్ణుని యొక్క భగవద్గీత మనం చదవాలి. చదివితే మనకు అన్నీ కూడా తెలుస్తాయి. ఈ సందర్భంగా మీ, మీ అందరూ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.